హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car' dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఇరవై ఒకటో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదున నైటు తొమ్మిది పది గంటల సమయంలో నెల్లూరు సర్కిల్లో ఆర్ఎంబి గెస్ట్ హౌస్ టూరిజం అంటారండి. ఇక్కడ ఒక వీడియో తీస్తున్నా, ఇన్నోవా అంటే ఒక క్లారిటీ. అదేవిధంగా నెల్లూరుకే పెద్ద డీలర్ అండి. ఇతని దగ్గర తక్కువ రేటు, రీజనబుల్ రేటు కూడా ఇస్తాడు. మరి మా ఫ్రెండ్ వారు, మరి ఈరోజు మేము ఇక్కడికి వచ్చాము. చూడండి, ఆరేడు వెహికల్స్, ఆల్ వెహికల్ కూడా ఎత్తుకొచ్చాము. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి కూడా క్లారిటీ కూడా చూపెడుతున్నాను. ఇన్నోవా అంటే ఒక క్లారిటీ అండి. A C system, central lock, remote, super condition అండి. మరి ఇంకా మూడు సంవత్సరాలు కూడా పేపర్లు కూడా ఉన్నాయి. అవుట్లుక్ చూడండి, ఆఫర్తో ఇస్తా. ఎంత ఆఫర్ అంటారా, తక్కువ రేట్తో ఇస్తా. అదేవిధంగా ఫోర్డ్ ఫిగో, ఫోర్డ్ ఫిగో అంటే క్లారిటీ అండి. రెండు వేల పన్నెండు టైటానియము, నాలుగు నాలుగు alloy wheels, A C system, central lock, remote. మరి ఆల్ వెహికల్ కూడా ఆల్ వెహికల్ కూడా చూపెడుతున్నాను, ఆల్ వెహికల్ కూడా చూపెడుతున్నాను. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీరు చూడండి సోదరులారా. ఈ ఒక్క vehicle super condition, diesel vehicle, ఇరవై ఐదు ఇరవై నాలుగు మైలేజ్ కూడా వస్తుంది. మరి ఆల్ వెహికల్ చూపెడుతున్నా, నేను ఎక్కడ వస్తున్నా ఎక్కడ వస్తున్నా అనేసి కూడా. ఈరోజు నెల్లూరు ఆర్ఎంబి గెస్ట్ హౌస్ అంటారండి. మంచి సెంటర్ పాయింట్లో ఈ ఒక్క వెహికల్ చూడండి. హోండా ఇయాన్, హోండా ఇయాన్ అంటే ఒక క్లారిటీ. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ సూపర్గా ఉందండి కండిషను. ఈ ఒక్క వెహికల్ ఎంత తక్కువ అంటారా, బంపర్ ఆఫర్తో వదులుతానండి. మరి మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి నైటు పగలు నిద్రాధారాలను తీసేసి మరి మన లాంటి మిడిల్ క్లాస్ కావాల్సిన వారికి ఎంత తక్కువ రేట్లు ఇస్తున్నా. ఫోర్డ్ ఫిగో, ఫోర్డ్ ఫిగో అంటే ఒక క్లారిటీ అండి. డీజిల్ వెహికల్ ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ కూడా వస్తుంది. కలర్ చూడండి, కలర్కి ఉన్న డబ్బులు, లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నా. మరి డిలే చేయొద్దండి సోదరులారా. మరి ఆఫర్ ఆఫర్ అంటారు, బంపర్ ఆఫర్తో వదులుతానండి. మరి చూడండి మీరే, మా ఫ్రెండ్ వారు చాలా కార్స్ వరకు కూడా మాకు తీస్తుంటారు. కాకపోతే కన్నా తక్కువ రేటు, రీజనబుల్ రేటు కూడా మన ముందుకు వస్తుంటాయి. కాబట్టి మీరే చూడండి సోదరులారా, మీకేమన్నా అత్యవసరమైతే మళ్ళీ కార్స్ దగ్గరికి రండి, తక్కువ రేటు బంపర్ ఆఫర్లతో ఇస్తా. కాకపోతే కన్నా మీరే చూడండి సోదరులారా, ఈ ఒక్క వెహికల్కి మరి ఈరోజు వచ్చి ఆల్ వెహికల్ మరి మా ఫాలోవర్స్ అంతా కూడా మాతో కలవాలని కూడా ఈరోజు వచ్చారు. మరి ఆటో అన్నవారు కూడా చూడండి, అన్న మల్లన్న మీ వీడియోలు చూస్తుంటాము, మరి మిమ్మల్ని కలవాలనేసి కూడా ఈ రోజు చూడండి, ప్రతిరోజు చూస్తుంటారంట. చాలా మంది చాలా వరకు అన్నతో కలవాలనేసి కూడా ఈ రోజు మన ముందుకు వచ్చారు.
మళ్ళా దగ్గర ఎట్టున్నాయా? సూపర్ ఉన్నాయి కార్లు.
చూడండి, మరి మన వద్దకు రండి, తక్కువ రేటు, మిడిల్ క్లాస్ వారికంతా మరి కార్స్ అన్ని ఇస్తుంటాము. ఆల్ వెహికల్ కూడా చూపిస్తా, లైక్ చేసి షేర్ చేసి మరి ఫాలోయింగ్ కూడా కావాలనేసి ఆల్ వెహికల్ మరి మనం ఎక్కడ తెస్తున్నాం, ఎక్కడ ఇస్తున్నామని కూడా చూపెడుతున్నాను. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. ఇరవై ఒకటో తారీఖు ఇరవై ఒకటో తారీఖు మరి ఐదో నెల తొమ్మిదో నెల చూడండి, నైటు పది పదకొండు గంటల సమయంలో ఆల్ వెహికల్ చూపెడుతున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా మదనపల్లి ఇంగూరు రోడ్. మరి చూడండి, న్యూ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర మన కార్స్ అన్నీ ఉంటాయి. ఆల్ ఫ్రెండ్స్ కూడా మన వీడియో చూసే వాళ్ళంతా ఇక్కడ మన వీడియో కొడుతుంటే అందరూ వచ్చారండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.